Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారికి ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మీరు ఎవరిని ఆశ్రయించినా ఒక దినమున మోసపోవచ్చు, నిరాశ చెందొచ్చు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవునిని నీవు ఆశ్రయించినట్లయితే ఆయన తప్పక దయాళుత్వమును నీ పట్ల చూపేటువంటి దేవుడు. అలాగే ఆయనను వెదుకు. నీవు మనుషులలో దేవునిని వెదకు, మనుషులను ప్రతి వారిని ప్రేమించు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన్ను నీవు వెదికినట్లయితే నీ పట్ల ఆయన దయ చూపించేటువంటి గొప్ప దేవుడు. చాలామంది ఈ లోకములో ఉండేటువంటి వారిని వెతుకుతూ ఉంటారు, వారినే ఆశిస్తూ ఉంటారు, వారు ఏమైనా చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నీ మట్టుకు నీవైతే ఆశ దేవుని మీద పెట్టుకో. నీవు మనుషుల మీద ఆశ పెట్టుకుంటే మాత్రము ఏదో ఒక దినమున ఏదో ఒక సందర్భములో నీ ఆశను భంగము చేస్తారు. మాటలు చెప్పినంత ఈజీ కాదు క్రియలు చేయడం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది అనేక వాగ్దానాలు ఇస్తూ ఉంటారు, అనేక మాటలు చెప్తూ ఉంటారు, ఇది చేస్తాము, అది చేస్తాము, మేమున్నాము, ఏమి కాదు అని. కానీ సరిగ్గా విషయం వచ్చేసరికి ఎవ్వరు కూడా ఉండరు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీవు ఆయన మీద, అనగా సృష్టికర్త అయినటువంటి యేసయ్య మీద నీవు ఆశ పెట్టుకొని ఉండు. ఆయన కలిగించేటువంటి రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టు. ఓపిక ఉండాలి ప్రియ దేవుని బిడ్డ.
ఓపిక లేకపోతే నీ జీవితంలో అనేకము కోల్పోతావు, జాగ్రత్త. నీవు ఓపికతో ఆయన ఇచ్చేంత వరకు నువ్వు ఓపికతో కనిపెట్టుకొని ఆయన రక్షణ కొరకు కనిపెట్టుకొని ఉంటే దేవుడు తప్పక తన దయతో దయాళుత్వముతో నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని స్తుతించు, ఘనపరచు, మహిమపరచు. తప్పక నీ కార్యాలను ఆయన తగు సమయమందు సఫలపరుస్తారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీకు దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? ఓపికతో ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండు. ప్రతి విషయంలో, ఉద్యోగ విషయంలో, గర్భఫల విషయంలో, నీకున్నటువంటి సమస్యల పరిష్కార విషయములో, నెమ్మది విషయములో, సమస్తములో కార్యము చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. నీవు ఆయన్ను వెతుకు, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండు, ఆయనను ఆశ్రయించు. అంతే, మనుషులను ఆశ్రయించుకు ప్రియ దేవుని బిడ్డ. భయంకరమైన రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాం కాబట్టి దేవునినే ఆశ్రయించు. ఆయన నీకు ఉన్నతమైనటువంటి ఆశ్రయ దుర్గముగా నీకుండి ఆయన దయచూపి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా మనుషులను నమ్మి మోసపోయారేమో నాయన, వారిని ఆశ్రయించి ఈరోజు ఏడుస్తూ ఉన్నారేమో ప్రభువా, సహాయం చేయండి నాయన. మాట పోకుండా మీ బిడ్డల పక్షముగా కార్యములు చేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా మీ కొరకు ఓపిక కలిగి మీ రక్షణ కొరకు కనిపెట్టుకునే గొప్ప ఓపికను మీ బిడ్డలకు దయచేయుదురుగాక. యేసు ప్రభు నామమును అడుగుచూ ఉన్నానయ్యా, మీ బిడ్డలకు ఓపికను దయచేయండి నాయన. మీ కొరకు కనిపెట్టుకొని మిమ్మల్ని వెదికేటువంటి మనస్సును బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. మనుషుల మాటలకు పడిపోకుండా అయ్యా తండ్రి, బిడ్డల హృదయాలు చెదిరిపోకుండా, కుటుంబాలు చెదిరిపోకుండా అయ్యా మీ మీద ఓపికతో నిరీక్షణ కలిగి ఉండుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వాదములతో, ఓపికతో, నిరీక్షణతో, ఆత్మతో నింపమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. ఒకవేళ మీ సంఘములలో మీటింగ్స్ ఏదైనా ఏర్పాటు చేస్తే మేము వచ్చి వాక్యాన్ని పంచుకుంటాము. ఇన్విటేషన్ పంపండి, మాట్లాడండి, మంచి సభలకి ఆహ్వానించండి. మేము వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.